కామారెడ్డి జిల్లా నసుర్లాబాద్ మండల కేంద్రంలో గ్రామ దేవతలైన పెద్దపోచమ్మ, నల్లపోచమ్మ, గండిమైసమ్మ, పోతలింగన్న, ఆరెల్లి పోచమ్మ, భూలక్ష్మమ్మ, గజ్జలమ్మ, ఊరడమ్మ విగ్రహాల పునఃప్రతిష్టాపన మహోత్సవంలో భాగంగా శుక్రవారం రోజు అమ్మవార్ల విగ్రహాలను గ్రామంలోని అన్ని వీధుల గుండా అంగరంగ వైభవంగా శోభాయాత్ర నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మహిళలు భక్తి శ్రద్ధలతో మంగళహారతులతో శోభాయాత్రలో పాల్గొన్నారు. భక్తులు అడుగడుగున అమ్మవార్ల విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామస్తులందరూ డప్పు చప్పులతో, ఆటపాటలతో, బాణసంచా పేల్చుతూ సంబరాలు నిర్వహించారు. అనంతరం పెద్దపోచమ్మ గుడి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన యాగశాలలో గణపాటి జోషి, మధుసూదన్ శర్మ వేద పండితుల సమక్షంలో మంత్రోచ్చరణ నడుమ యజ్ఞం నిర్వహించారు. అనంతరం నూతనంగా ప్రతిష్ఠించబోయే విగ్రహాలను పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షులు కంది మల్లేష్, మాజీ సర్పంచ్ అరిగసాయిలు, గ్రామ పెద్ద కాపు ఐనాల లింగం, గురుస్వామి, కూని సాయిగౌడ్, రామకృష్ణారెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి, గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఒకటి యజ్ఞశాలకు వచ్చేటోళ్ళు సాంప్రదాయ చేసి ఎవరు తప్పుగా భావించద్దు.
నస్రుల్లాబాద్ గ్రామస్య సర్వగ్రహ ప్రతిష్ట పుణ్యాహ వాచనం కరిష్యే. అస్మాకం మమ. మీరందరూ కూడా స్వామి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.